మిత్రులారా, బసవరాజు, ఇటీవలే కృష్ణరసం యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మొదటగా రెండు ఆపరేషన్ సింధూర్ సాంగ్ ఒకటి విడుదల చేశాం ఇటీవలే, చూడండి. రెండవ పాటగా తెలుగు భాష గురించి ఒక పాట, రెండు పాటలు ఇప్పటికైతే విడుదల చేయడం జరిగింది. కృష్ణరసం ఛానల్లో మీరు చూడవచ్చు.
మరొక సాంగ్తో ఈ నెల అయితే ఈ నెల ఆఖరణ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ పాటలతో పాటుగా తమిళనాడు, కర్ణాటకలో ఉన్నటువంటి మన పాత తరం కవుల గురించి, వాళ్ళు రాసినటువంటి రచనల గురించి కూడా చెప్తూ కొద్ది కొద్దిగా చెప్తూ వస్తున్నాను, చూడండి. హాయ్ హాయ్ టివైటి. ఇంకా మనకి ఇక్కడ తమిళనాడులో కూడా మనకి పదిహేడు పదిహేడవ శతాబ్దం నుంచి కూడా మనకు తెలుగు కవులు ఉన్నారు, వాళ్ళ సాహిత్యం ఉంది. ఇక కర్ణాటకలో అయితే అది ఇంకా చెప్పే పని లేదు. కోలార్ జిల్లా కోలార్ జిల్లాలో చాలామందే ఉన్నారు. ముఖ్యంగా మనకు వీరబ్రహ్మయ్య, ఎలా అయితే బ్రహ్మం గారు మనకు కాలజ్ఞానం చెప్పారు, సహజంగా తెలుగు వాళ్ళు కాలజ్ఞానం అంటే బ్రహ్మం గారు గుర్తుకొస్తారు. కానీ కోలార్ జిల్లా కర్ణాటకకు చెందినటువంటి కైవారం నారాయణ తాత గారు కూడా కాలజ్ఞానాన్ని రాశారు. హాయ్ హాయ్ రాయడం జరిగింది. దాన్ని కూడా కొద్ది కొద్దిగా దీంట్లో ఒక పక్క ప్రముఖంగా ఇది పాటల కోసమే, మొదట పాటల కోసమని ఛానల్ స్టార్ట్ చేసాము. కానీ అందులో భాగంగానే రాష్ట్రేతర ప్రాంతాల్లో ఉండే కవుల గురించి చెప్పడం, ఇలాంటివి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కొద్ది కొద్దిగా చెప్తూ వస్తున్నాను. కృష్ణరసం ఛానల్ని షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇటీవలే ఇంకా జూలై జూన్ జూన్లో స్టార్ట్ చేశాము. ఆపరేషన్ సింధూర్ సాంగ్ని ఇటీవల హైదరాబాద్లో విడుదల చేయడం జరిగింది. మన వెంకయ్య నాయుడు గారు పెద్ద ఆయన విడుదల చేశారు. దానికి సంబంధించిన కూడా ఒక వీడియో ఉంది, అందులో చూడగలరు. సాహిత్యం పాటలు తప్పితే మరి ఇంకోటి ఏమీ ఇందులో ఉండదు. రాష్ట్రేతర ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగు సాహిత్యం గురించి, అలానే నేనే స్వయంగా రాసినటువంటి కొన్ని పాటలను అందులో సూర్యుడు లేదా ఇటు ఇచ్చానా? ఇప్పటికైతే ప్రస్తుతానికి రెండు పాటలు మా ఛానల్లో ఉన్నాయి, ఇటీవలే కంపోజ్ చేసి. ఆ రెండింటిని కూడా ఆయన మన మ్యూజిక్ డైరెక్టర్ బల్లేపల్లి మోహన్ గారు కంపోజ్ చేశారు. ఒకటి ఆపరేషన్ సింధూర్ పైన, మరొకటి తెలుగు భాష ఔన్నత్యం గురించి రాసింది. రెండు కూడా ఉన్నాయి, చూడండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి. అలానే కృష్ణరసం ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తమిళనాడు నుంచి తెలుగు భాష సాహిత్యాల కోసం ఈ ఛానల్ కృషి చేస్తుంది. ఇక్కడ కూడా తమిళనాడులో ఎక్కువ మంది తెలుగు కవులే ఉన్నారు. ఇక్కడైతే సాకమ్మ, తోగేరి సాకమ్మని మన ఆరుద్ర గారు సమగ్రాంధ్ర సాహిత్యంలో ఆయమ్మ గురించి రాశారట. కానీ ఆయమ్మ సాహిత్యం లభ్యం అవుతలేదు. తర్వాత ఇక్కడ మనకి జయలక్ష్మమ్మ సాహిత్యం ఉంది. పూర్తిగా ఒక వెయ్యి పేజీలకు పైన సాహిత్యం లభ్యమవుతుంది. తర్వాత కూడా మన కోదండరామయ్య గారు ఆయన రచనలు కూడా కొంతవరకు లభ్యమవుతూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ మన బేరికే, ఓసూరు పక్కలోని బేరికే అనే ఒక కుగ్రామం. ఆ బేరికే గ్రామం పక్కలో సీకనపల్లి అనే ఒక విలేజు. అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆయన సాహిత్యం కూడా పూర్తిగా ఇప్పుడు లభ్యమవుతుంది. కొద్ది కొద్దిగా వాళ్ళు పుట్టి పెరిగిన ప్రదేశాలు, తర్వాత వాళ్ళ సాహిత్యం గురించి కూడా ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఒక పక్క పాటలు, మరో పక్క ఇది, ఈ రెండు అనుకున్నాం. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి కృష్ణరసం ఛానల్ని.
సహజంగా సాహిత్యం అంటేనే ఎక్కువ మందికి కొంతమందికి కష్టమైనా చూద్దాం, ట్రై చేశాం. మొదటి అడుగు వేయడం జరిగింది. ఇది బాగా ఈ హొసూరు ప్రాంతం అయితే బాగా ఒకప్పటి తెలుగు ప్రాంతం తమిళనాడులో ఉన్నా కూడా. తమిళనాడు నుండి, తమిళనాడు హొసూరు నుండి తెలుగు భాష సాహిత్యాల కోసమే ఈ ఛానల్ని, క్రిష్ణరసం ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది.